అంబేద్కర్ కోసం జిల్లా పి గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం రైతుల సమస్యల పట్ల, రైతుల ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అన్నారు. నియోజకవర్గంలో 60,000 మెట్రిక్ టన్నులు ఉండగా కేవలం 35% కొనుగోలు చేయడం శోచనీయమని ఎద్దేవా చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నేరుగా రైతుల వద్దకు వెళ్లి ధాన్యం కొనుగోలు చేసేవారు. కానీ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారులు మాత్రం రూమ్లో ఫ్యాన్ కింద కూర్చొని లెక్కలు కడుతున్నారు. గ్రామాల్లో దళారులను తయారు చేసి రైతుల దగ్గర బేరాలు ఆడుతున్నారు. ప్రతి ఒక్క రైతు దగ్గర ధాన్యం కొనుగోలు చేసే వరకు తమ వైసీపీ ప్రభుత్వం ఉద్యమిస్తుందని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పి గన్నవరం నియోజకవర్గం ఆధ్వర్యంలో రైతులు పండించిన ధాన్యాన్ని ఏ విధంగా అమ్మాలి, వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వ వివక్షత గురించి ఈరోజు ఈ సమావేశం, మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ యొక్క పి గన్నవరం మండల పార్టీ అధ్యక్షులు అక్క వెంకటేశ్వరరావు గారికి, అలాగనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యురాలు రాజేశ్వరి దేవి గారికి, పెద్దలు పీకే రావు గారికి, ఐనవోలు మండల పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ గారికి, కిరణ్ గారికి, అలాగే ఎంపీపీ వెంకటేశ్వరరావు గారికి, జెడ్పీటీసీ మన అక్క వరలక్ష్మి గారికి, అంబాజీపేట మండల పార్టీ అధ్యక్షులు చిట్నాల శేఖర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, నియోజకవర్గ అనుబంధ విభాగాల అధ్యక్షులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు. వారికి కూడా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంతర్జాతీయ కార్మికుల దినోత్సవ శుభ సందర్భముగా కార్మిక సోదరులందరికీ కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరపున వారందరికీ కూడా మేడే శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటున్నాం. అట్లాగనే మరి ఈరోజు ఈ యొక్క పి గన్నవరంలో ఉన్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వారి యొక్క విన్నతులను బట్టి, వారు ఇచ్చిన రిపోర్టును బట్టి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. పండించినటువంటి ధాన్యాన్ని ఏ విధంగా అమ్ముకోవాలో, ఏ విధంగా మళ్ళీ ఆ యొక్క పండించిన ధాన్యాన్ని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ రైతులు ఉన్నారు. ఎందుచేతనంటే ఈవేళ సుమారుగా ఈ యొక్క పి గన్నవరం నియోజకవర్గంలోనే సుమారమి 60,000 మెట్రిక్ టన్నులు సరుకు కొనవలసిన పరిస్థితి వస్తే, మరి ఇదే పి గన్నవరం నియోజకవర్గానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అనుమతులు ఏంటంటే సుమారుగా 21,000 మెట్రిక్ టన్నులు కొనుక్కోమని ప్రభుత్వ అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పండించిన ధాన్యాన్ని ఏం చేయాలనేటువంటి పరిస్థితుల్లో రైతులు ఆకాశం వైపుకి, భూమి వైపుకి చూడటం జరుగుతుంది. ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు. మరి గత జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధినాయకులు జగనన్న గారు రైతులందరికీ కూడా వెన్నుదండుగా ఉండి వారికి అన్ని విధాలుగా కూడా ఆదరిస్తూ మరి పండించిన ధాన్యాన్ని ఏ రకంగా అమ్ముకోవాలనేటువంటిది ఎవరైతే గ్రామాల్లో సచివాలయాలు అనేది ఏర్పాటు చేసి మరి అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లని, అలాగనే విలేజ్ ఆర్టికల్ ఆఫీసర్ని, టెక్నికల్ అధికారుల్ని, ఆఫీసర్లని నియమించి మరి ఆ రోజు ధాన్యాలు కొనే పరిస్థితి. మీ ప్రతి గింజ నేను కొంటానని మరి కొని ఆ రోజున రైతుకి అండగా నిలబడ్డారు. ఈరోజు ప్రభుత్వం ఎంత వివక్షత చూపిస్తుందంటే మరి మూలిగే నక్క మీద తాటిపండు పడితే ఏ రకంగా ఇబ్బంది పడుతుందో రైతాంగం కూడా ఆ రకంగానే ఉన్నది. ప్రకృతి ఓ పక్కన సహకరించట్లేదు, అలాగనే కూలీలు ఓ పక్కన సహకరించట్లేదు, యంత్రాలు షార్టేజ్ వచ్చేసినాయి. ఈ పరిస్థితుల్లో రైతు పండించిన ధాన్యముని ఎలాగ అమ్ముకోవాలి, ఎలా కొనాలో కూడా విధానం తెలియట్లేదు. ఈవేళ ఈ యొక్క ప్రభుత్వం మేము 100కి 30%, 35% రైతు ధాన్యం కొనగలుగుతాం, కనవది మేము కొనలేము అని చెప్పి ప్రభుత్వ అధికారులకి, జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి కనవ 60% ఏం చేయాలి?
ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి గోదావరిలోకి పోయాలా, లేకపోతే సముద్ర జలాలలో కలపాలా, అది ఏదనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈ వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు సమాధానం చెప్పాలి రైతులందరికీ కూడా. మరి ఒకటి ఏంటంటే రైతులు అవనివ్వండి, ఈ మండలంలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు అవనివ్వండి, ఏమని చెప్తున్నారంటే మీరు పండించిన ధాన్యాన్ని మిల్లర్లకు మీరే డైరెక్ట్ అమ్మేసుకోండి అని అంటున్నారు. ఏ రకంగా అమ్ముతారు? వారు దళారులను తయారు చేస్తున్నారు గ్రామాల్లో. దళారులు తయారు చేసి ఒక 75 కేజీలు ఉన్నటువంటి ధాన్యపు బస్తాని 12,000కి ఇస్తారా, 1,250కి ఇస్తారా, 1,300కి ఇస్తారా అనేది ఒక సంతలో పెట్టినటువంటి పశువుల మార్కెట్లో మనం ఎలాగైతే దూడని బేరాలు ఆడుతామో రైతు పండించిన ధాన్యానికి మరి దళారులు బేరాలు ఆడుతున్నారు. ఈ దళారులు ఎందుకు బేరాలు ఆడుతున్నారు? ఈ ప్రభుత్వ వివక్షత వల్ల, ఈ ప్రభుత్వ అసమర్థత వల్ల, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల. ఏ ప్రభుత్వం ఈ యొక్క చంద్రబాబు నాయుడు వస్తే ఎప్పుడూ కూడా రైతులను వివక్షతతో చూస్తాడు ఆయన, చిన్న చూపుతోనే చూస్తాడు. సంపద సృష్టిస్తున్నాను అంటున్నాడు ఆయన. ఎవరికి సంపద సృష్టిస్తున్నాడు? పెద్ద పెద్ద బడాబాబులకి, పెద్ద పెద్ద నాయకులకి, పారిశ్రామికవేత్తలకే సంపద సృష్టిస్తున్నాడు తప్ప ఇలాంటి కార్మిక వ్యవస్థ.